ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన అంశంలో నెక్స్ట్ నోటీసులు రాబోయేది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికే, మన ఆయనకే నోటీసులు వస్తాయని ముందుగానే ఎగిరెగిరి పడుతుండు వాళ్ళ సుపుత్రుడు కేటీ రామారావు. సో వాళ్ళకి అలవాటే కదా, ఇక ముందుగా లంగ పని చేసేస్తుడు, వెనక చిక్కి నన్ను పట్టుకపోతారు పోలీసులు, నన్ను ఎత్తుకపోతారు పోలీసులు అని ముందుగానే చెప్పుకుండు, నోటీసులు ఇస్తారని ముందుగానే చెప్పుకుండు. ఎందుకంటే ఎట్లాగో ఇస్తారు, నువ్వు చేసిన పని అసోంటిది, నీకు ఎట్లాగో నోటీసులు ఇస్తారు, ఎట్లాగో విచారణ చేస్తారని నీకు ముందే తెలుసు కాబట్టి నువ్వు ముందుగానే గగ్గోలు పెడితే బొబ్బ పెట్టినావు అనుకో, అరే నిజంగానే కేటీఆర్ ముందుగానే చెప్పిండు మీరు పట్టుకపోతురు, కక్షపూరితంగానే చేస్తురేమో అనుకుంటారేమో అని కేటీ రామారావు అనుకుంటుండు. ఇక్కడ చూడుర్రి, నెక్స్ట్ నోటీసులు కేసీఆర్కే అంటుండు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలట. ఏం లేదు, మనం రాసుకుంటూ తప్పితే అలా సంచలనం ఏం లేదు. ఎందుకంటే ఈయన ప్రతిసారి గదే మోతుకుంటాడు. ఇక మా బావను పట్టుకపోతారు, మా చెల్లెని పట్టుకపోయారు, నన్ను పట్టుకపోతారు, ఇది కక్షపూరిత రాజకీయాలు, ఇంతకు మించి ఏం చేయరు. ఎందుకంటే జనాలను కూడా ఎట్లా అయిపోయినామంటే నిజంగానే పొలిటికల్ గడ్జేమో, పొలిటికల్ మైలేజ్ కోసమే చేస్తారేమో. నిజంగా అవినీతి చేసి జైలుకు పోతే విచారణ జరుగుతుంటే కూడా వీని అభిమానులు పోయి ఆయన కింద మీద రోడ్డు మీద పడి బోరుడు, ధర్నాలు రాస్తారు ఒకరు చేసుడు. ఏం మన సామాన్యులమైతేనేమో చిన్న పంచాయతీలో కూడా మన పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగచ్చు, మన మీద విచారణ జరగచ్చు. ఇంత పెద్ద పెద్ద తురుంకాండ్లై రాష్ట్రాన్ని దోసుకున్న వాళ్ళ మీద విచారణ జరిగితే నష్టమేముంది? దొంగ పనులు, వాని పెండ్ల మాటలు వీని పెండ్ల మాటలు వాళ్ళు వీళ్ళు మాట్లాడుకునేటి ఇన్నోని మీద విచారణ చేస్తే తప్పేముంది? ఇక చూడురి, నెక్స్ట్ నోటీసులు కేసీఆర్కే, విచారణ కమిషన్ల పేర్లతోటి తమ పార్టీ నేతలను వేధిస్తున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. సో రాజకీయ వేధింపులో భాగంగానే ఫోన్ ట్యాపింగ్ కేసులో హరీష్ రావుకు నోటీసులు ఇచ్చారన్నారు. ఇవాళ తెలంగాణ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. ఫోన్ ట్యాపింగ్ కేసులు అంటే రాజకీయ కక్షతో అంటారు. అయితే ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ కు నోటీసులు ఇస్తారనే టాక్ వినిపిస్తోంది. కేసీఆర్ నోటీసులు ఇచ్చినా భయపడేది లేదంటూ, నువ్వెందుకు భయపడతావు? కేసీఆర్ నోటీసులు ఇస్తే నువ్వేమైనా చేసేది ఉందా? మీ చెల్లెకి అట్లే చెప్పింది కవిత, చెప్పలే నువ్వు భయపడు, భయపెట్టవు, ఉలికి పడవు, ఎగిరి పడవు, కింద పడవు, మీద పడవు, చలనేమి ఉండదు నీకు. ఎందుకంటే మీ నాయన మీద వస్తే, హరీష్ రావు మీద నోటీసులు వస్తేనేమో, హరీష్ రావును విచారణ పిలుస్తేనేమో నువ్వు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతావు, అక్కడ రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తామని ఒకడు అంటాడు, రోడ్ల మీద వండి ఒకడు పోతాడు. మీ నాయన గురించి వస్తే నువ్వు భయపడవు, అంతే, ఏం చేయవు. ఏం చేస్తారో చేసుకోండి అని అన్నారు. తమకు న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉందన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసు లొటపీస్ కేసు అని దీనిని హైకోర్టు సుప్రీంకోర్టు కొట్టేసిన సిట్తో ఎంక్వైరీ చేస్తున్నారని లొటపీస్ కేసు అట. సో ఈ లొటపీస్ కేసా ఏం కేసా అనేది తెలుస్తుంది త్వరలో. ఎందుకంటే ఆ ప్రభాకర్ రావు మొన్నటిదాకా కింద మీద పడి ఆయన విచారణకు సహకరించలే, కస్టోడియల్ విచారణకు సహకరించాలని చెప్పేసి మళ్ళీ విచారణ పొడిగించాలని చెప్పేసి అధికారులు కోర్టును అడిగితే వాళ్ళు టైం ఇచ్చారు. ఎందుకంటే ప్రభాకర్ రావు ఏం అడిగినా కూడా నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయినా అంటుడు. సో అమెరికాకు వారిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఆధారాలను ధ్వంసం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇక్కడ 2-3 రకాల క్వశ్చన్లు. మీరు నిజంగానే వేరేటోళ్ళ ఫోన్లు వినలేదు అనుకుందాం, ఫోన్ ట్యాపింగ్ మీకు సంబంధం లేదనుకుందాం, ఆయన ఎందుకు వారిపోయిండు, ఈయనకెందుకు నోటీసులు వచ్చినాయి, ఈయన ఎందుకు ఆగమవుతుండు? సో ఏదేమైనా కేసీఆర్ నెక్స్ట్ టార్గెట్, కేసీఆర్కే నెక్స్ట్ నోటీసులు వస్తాయంటే వస్తే తప్పే ఉంది. కాళేశ్వరం నోటీసులు రావాలి, ఫోన్ ట్యాపింగ్ నోటీసులు రావాలి. గట్టిగా ఎప్పుడు పోతే చాలా అసలు 10 ఏళ్ల పాలనకు సంబంధించిన నోటీసులు ఇవ్వాలి, లోపల పెట్టాలి. పాలన చక్కగా ఏ లేదు, 10 ఏళ్ళు రాష్ట్రాన్ని దోచుగా తిన్నాడని చెప్పేసి కూడా జైల్లో పెట్టచ్చు, పెట్టి పడేయాలి, ఏం లేదు. వాస్తవానికి కొత్తగా జైల్లో వేయాల్సిన అవసరం లేదని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చెప్పింది. ఎందుకంటే ఆయన ఆల్రెడీ జైలు ఉన్నట్టే ఉన్నాడు, చుట్టూ పోలీసులనే ఫామ్ హౌస్లో వండుకుంటే అయినా కొత్తగా చేసేది ఏముందని. సో గిట్లా ఏ నెక్స్ట్ కేసీఆర్ నోటీసులు పోతే పోతాయి కావచ్చు, దాంట్లో ఆశ్చర్యం ఏమున్నది? నీకు కూడా వచ్చేది ఉంది జర్రా, జస్ట్ వెయిట్ చేయి.